హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్తోని పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, అలాగే మొక్కజొన్న కంకులు కూడా ఎలాగ స్టోరేజ్ చేసుకోవాలి, మనకు అవసరమైనప్పుడు తీసుకొని ఈజీగా వాడుకునే విధంగా చూపిస్తాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ నేనైతే రెండు వందల గ్రాములు పచ్చిమిరపకాయలు అనేవి తీసుకున్నానండి. ఇక్కడ ఒక వారం నుంచి పదిహేను రోజుల వరకు ఈ పచ్చిమిరపకాయలు పాడవకుండా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా వీడియోలోని, ఈ పచ్చిమిరపకాయ తుడుములు అన్నిటివి కూడా అన్నీ ఇలా తీసేసుకోవాలండి. నీట్గా ఇలా తీసేసుకొని ఫ్రెష్గా ఉన్నప్పుడు, ఎందుకంటే ఈ తుడుములతో ఉంటే కుళ్ళిపోతాయి బేగాన, తర్వాత కలర్ కూడా మారిపోతాయండి, తర్వాత పండిపోతాయి. అలాగే బయటనే వదిలేసామంటే ఎండిపోతాయి కూడా, మనకి వాడుకోవడానికి కూడా అవ్వవు. అలా కాకుండా మొత్తం అన్ని తుడుములు తీసేసుకొని ఇలాగా మొత్తం తీసుకున్న పచ్చిమిరపకాయలన్నీ కూడా కొద్దిగా గిన్నెలో నీళ్ళు వేసుకొని ఆ నీటిలో వేసుకోవాలి. ఇప్పుడు తొడుములు తీసేసుకున్న పచ్చిమిరపకాయలన్నింటినీ కూడా మన్ను లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే మనకి అల్లం పచ్చిమిర్చి అనేది ఒకే దగ్గర ఉంటుంది కదండి, అల్లం కొన్ని ఇసుకంతా కూడా పచ్చిమిర్చిగా అంటుకుంటుంది. ఇలాగ మనం కడుక్కొని మనం స్టోరేజ్ చేసుకుని అంటే మీరు అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో తీసుకొని కూడా వాడుకోవచ్చు. అలాగే ఇక్కడైతే నేను స్టోరేజ్ చేసుకోవడానికి ఒక ట్రేని తీసుకొని అందులోని టిష్యూ పేపర్లు అన్నీ వేసుకున్నానండి. అలాగే వాటర్లో కడుక్కున్న పచ్చిమిర్చిని ఆ ట్రేలో మొత్తం అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా కడుక్కుని పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకున్నాం కదండి. లేదంటే పొడి క్లాత్ మీద వేసి ఒక గిన్నెలో కూడా పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అలాగే టిష్యూ పేపర్లోని వేసుకున్నాం కదా, మనం ఒక గంట ఫ్యాన్ గాలికి ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంటే వన్ ఒక మంత్ వరకు కూడా మనకి పాడవకుండా ఉంటాయండి. పచ్చిమిర్చి అయితే ఇలా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఒక గిన్నెలోకి నీళ్ళు వేసుకొని అల్లాన్ని ఇక్కడ నేను నాలుగు వందల గ్రాముల వరకు తీసుకున్నాను. ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద చేసుకొని అల్లాన్ని అనేది నీటిలో వేసుకొని ఒక గంట వరకు నాననివ్వాలండి బాగా. ఇలాగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఇక్కడైతే నేను ఒక గంట వరకు వదిలేసానండి. ఇప్పుడు చూడండి, మట్టి అంతా కూడా అల్లం కొన్ని మట్టి అంతా కూడా వచ్చేసింది. మీరు ఇలా కడుక్కొని స్టోర్ చే చేసుకోవడం వల్ల మీకు అల్లం అనేది ఒక మంత్ వరకు ఎండిపోవడం కానీ పాడవడం, పురుగు పట్టడం కానీ ఏమి అవ్వదండి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూడండి, మీకు ఇలాగా చాకుతోని ఇలా గీక్కుంటే చాలు, ఈజీగా అనేది లేయర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. స్పూన్తో కానీ చాకుతో కానీ ఇలా చేసుకోవచ్చు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి ఇలాగ తొక్క తీసేసుకొని వెల్లుల్లి గడ్డలు వేసుకొని మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్న నాలుగు వందల గ్రాముల అల్లాన్ని రెండు వందల గ్రాముల అల్లం పొట్టుతోనే ఉంచేసాను. రెండు వందల గ్రాములు అల్లాన్ని తొక్క అనేది తీసేసుకున్నాను. ఇక్కడ నేను కొంత అల్లానికి మచ్చలు ఉన్నవి అన్నీ కూడా తొక్కలాంటివన్నీ కూడా కొద్ది కొద్దిగా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా చేసుకుని అల్లాన్ని అన్నీ కూడా ఇక్కడ మట్టి నీటిలో నుంచి మంచి నీటిలోకి క్లీన్ చేసుకొని మనం కొద్ది కొద్దిగా అల్లం అందులో వేసుకోవాలండి. అలాగే ఇక్కడైతే నేను మొత్తం అల్లాన్ని అంతా కూడా ఇలా శుభ్రం చేసేసాను. ఇప్పుడు మంచినీళ్ళు వేసి శుభ్రంగా కడుక్కోవాలండి.
అలాగే అల్లాన్ని కూడా ఏ ట్రేలో అయితే పెట్టుకుంటున్నామో అందులోని కూడా టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. కొంచెం రెండు మూడు పేపర్లు మందంగా వేసుకున్నామంటే వాటర్ అనేది అబ్జర్వ్ అయిపోతుందండి. ఇప్పుడు నేను ఒక పక్క పొట్టు ఉన్న అల్లాన్ని, అదే తొక్కతో ఉన్న అల్లాన్ని ఒక పక్క వేసుకున్నాను. ఇది మనము టీలో వేసుకోవడానికి ప్లస్ స్టోర్ చేసుకోవడానికి ఒక మంత్ వరకు మనకి పాడవకుండా ఉంటుందండి. అలాగే పొట్టు తీసుకునే అల్లాన్ని ఇలాగ ఒక సైడ్ వేసుకున్నాను. మనకి ఎప్పుడైనా అవసరంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలంటే ఒక అల్లం ముక్క తీసుకొని రెండు వెల్లుల్లి గడ్డలు వేసుకొని కూడా అప్పటికప్పుడు మనం పేస్ట్ చేసుకోవచ్చు. మనకి ఈజీగా అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుందండి. ఇలాగైతే నాలుగు వందల గ్రాముల అల్లాన్ని నేను ఇలా స్టోర్ చేసేసుకున్నాను. అల్లం పచ్చిమిర్చి మనకి ఇవి ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు పాడవకుండా అయితే మనకి తాజాగా ఉంటాయండి. అలాగే ఇక్కడ మొక్కజొన్న కంకులు చూస్తున్నారు కదా, స్వీట్ కార్ను. ఈ స్వీట్ కార్న్ కూడా ఈ మీద ఉన్న పొట్టు అంతా లేయర్లు ఇలా తీసేసుకోవాలి. ఇలాగ చేత్తోని తలపక్క ఉన్నది ఇలాగ ఇరిసామంటే మొత్తం వచ్చేస్తుంది ఈజీగాన. ఇదే ఇలాగైతే ఇలా తీసుకోవచ్చు, లేదంటే తలపక్క ఇరిసి ఇలా లాగామంటే అంతా వచ్చేస్తుంది ఈజీగాన. నేను ఇది రెండోది చూపిస్తున్నాను. ముందుదైతే తలపక్క ఇరిసి ఒకసారి తీసేయవచ్చు పొట్టు అనేది. ఇలాగ మీదన లేయర్లాగా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలాగ చేతితో శుభ్రంగా క్లీన్ చేసుకొని ముక్కలాగా ఇరిసేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలాగే కూడా మనము స్వీట్ కార్న్ అనేవి ఒలుచుకోవచ్చు. నేనైతే ఇలాగ ముక్కలు ఇరిసి పక్కన పెట్టి నేను ఇక్కడ రెండు తీసుకున్నాను కదా, రెండు కూడా ముక్కలన్నీ విరిసేసుకున్నాను. అలాగే ఒక బాక్స్లోని ఇలాగ ఒకటి ఒకటి ఒలుసుకొని బాక్స్లో స్టోర్ చేసుకుని ఉంటే స్వీట్ కార్న్స్ మనం ఎప్పుడు కావాలన్నా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఇవ్వాలంటే మసాలా కార్న్ కానీ స్వీట్ కార్న్ కానీ కార్న్ స్వీట్తో కూడా చేయొచ్చండి. గారెలు వేసుకోవడానికి కూడా అప్పటికప్పుడు కూడా మనము ఫ్రెష్గా తీసుకొని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పని కూడా మనకి సేవ్ అవుతుంది కదా, టైం కూడా సేవ్ అవుతుంది, త్వరగా కూడా చేసుకోవడానికి అవుతుంది. ఇలాగే ఇక్కడ నేను తీసుకున్న నాలుగు మొక్కజొన్నలు కూడా మొత్తం అన్నీ ఒలిసేసుకున్నాను. మొత్తం అన్నీ కలిపి మనకు ఒక గంట టైం పడుతుందండి. సాటర్డే సండే ఇలా చేసుకున్నాం అంటే వీక్ అంతా కూడా మనకు అనుకుని వాడుకుని ఇలా చేసి పెట్టుకున్నాం అంటే మనకి వారం అంతా పని కొంచెం ఈజీ అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే ఇక్కడ నేనైతే తీసుకుని రెండు మొక్కజొన్నలు కూడా స్వీట్ కార్న్ మొత్తం అన్నీ ఒలిసేసుకొని ఇలా బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నానండి. స్వీట్ కార్న్కి ప్లస్ మసాలాకి ఫ్రైడ్ రైస్లకి కూడా వాడుకోవచ్చు, గారెలు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నెక్స్ట్ వెల్లుల్లిపాయలండి. ఇలా పాయలాగా తీసుకోవడం వల్ల మీకు ఫంగస్ పడుతుంది, బ్లాక్ కలర్ వస్తుంది. అక్కడ మీరు చూస్తున్నారు కదా, బ్లాక్ కలర్ కనిపిస్తుంది. అలాగే వదిలేసామంటే ఫంగస్ అనేది వస్తుందండి. మనకి వాడుకోవడానికి కూడా అవ్వదు, బేగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా వెల్లుల్లిపాయలు ఇలాగ రెబ్బల్లాగా ఒలిసేసుకొని ఒక గిన్నెలో వేసుకున్నామంటే రెండు కేజీలు మూడు కేజీలు కొనుక్కున్నా కూడా ఇలా రెబ్బల్లా ఒలుసుకొని ఒక రోజు అంతా బయట గాలికి పెట్టండి. బయట గాలికి పెట్టారనుకుంటే లేదంటే ఎండలో పెట్టినా కూడా మీకు ఆరిపోయి మీకు ఆరు నెలలు ఎనిమిది నెలల వరకు కూడా ఫ్రెష్గా తాజాగా ఉంటాయండి. ఎటువంటి ఫంగస్ పట్టదు, పాడవు కూడా. అలాగే మీకు వెల్లుల్లిపాయలు ఫంగస్ పట్టినవి అయితే మీకు వాడటానికి అవదండి, స్మెల్ కూడా బాగోదు, కడిగినప్పుడు కూడా మీకు దుర్వాసన అనేది వస్తుంది. అలా వాడుకోకుండా మనకి మంచి వెల్లుల్లిపాయలనే ముందుగా పొట్టు తీసేసుకొని ఇలా వాడుకున్నామంటే మనకి ఎన్ని నెలలైనా స్టోరేజ్ అనేది చేసుకోవచ్చు.
అప్పటికప్పుడు మనం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా కూడా, వేటికైనా కూర చేసుకోవాలన్నా కూడా పొట్టు తీసేసుకొని అప్పటికప్పుడు వండుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. నేను ఎక్కడైతే నాకు ఒక మంత్కి సరిపోయినంత ఎల్లుల్లిపాయలు తీసి చూపించాను మీకు. నేను ఎప్పుడు కూడా రెండు కేజీలు మూడు కేజీలు ఎల్లుల్లిపాయలు కొనుక్కుంటే ఇలాగే చేసుకుంటానండి. ఇదైతే నాకు మా అత్తగారు నేర్పించారు. ఎప్పుడు కూడా ఆవిడ విడిపాయలు కొనుక్కుంటారండి. పాయలు ఎల్లుల్లి కొనుక్కున్నా కూడా ఇలాగా గుడ్లలాగా కూడా అన్నీ తీసేసుకుంటారు. అలాగే ఇక్కడ ఎల్లుల్లిపాయలు అన్నీ కూడా నేను సింపుల్గా పొట్టు అంతా తీసేసుకొని ఇలా ఒక గిన్నెలో వేసుకున్నాను. మనకి వాడుకున్న బట్టి ఒక మంత్కి కానీ లేదా పదిహేను రోజులకి ఇరవై రోజులకి వస్తాయి. అంతేనండి. ఇక్కడ మొత్తం అన్నీ నేను ఇలా ఒలిసేసుకున్నాను. ఇవి కొంచెం గాలికి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికీ ఇలాగే ఫ్రెష్గా ఉంటాయి. మీకు నచ్చుతుందా ఈ టిప్స్ ఫాలో అయ్యి లైక్ చేయండి. Thank you thank you for watching. Bye.